హాయ్ అండి, welcome to Sridevi vlogs. ఈరోజు ఈవినింగ్ స్నాక్గా ఒక మంచి రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చానండి. దీన్ని వెజ్జీస్ ఓట్స్ మసాలా అండి. దీనిలో ఓట్స్తో పాటు pumpkin seeds, watermelon seeds, chia seeds కలిపి మిక్స్ అయిన ప్యాక్ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు మెజర్మెంట్స్తో చూపిస్తున్నాను. 2 కప్పుల వాటర్కి 1 కప్పు వెజ్జీస్ మసాలా ఓట్స్ తీసుకుంటే ఈజీగా 5 మినిట్స్లో కుక్ చేసుకోవచ్చండి. 2 మినిట్స్ మ్యాగీ లాగా 5 మినిట్స్ వెజ్జీస్ మసాలా అండి. సూపర్గా ఉంటుంది. మనం రోడ్ సైడు చాట్ తింటాం కదా, సేమ్ అదే టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఇది హెల్దీ అయింది. ఒక్కొక్కసారి మనకి వర్షం పడేటప్పుడు తినాలి అని అనిపిస్తుంది కదా చాట్ అలాంటివి, అప్పుడు వెంటనే ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా 2 కప్పులు నీళ్ళు ఎసరు పెట్టుకొని, ఎసరు ఇలా బాగా మరిగిన తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా బాగా ముద్దలా కలిసే వరకు, చాట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకుంటూ బుడగలు వచ్చిన తర్వాత ఉడుకొస్తుంది చూసారు కదా, ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కానీ ఉంచేసామనుకోండి, వెంటనే మనకి ఒక 5 మినిట్స్ తర్వాత సేమ్ రోడ్ సైడ్ చాట్ ఎలా ఉంటుందో అదే టేస్ట్తోని మనకి వెజ్జీస్ మసాలా తయారవుతుందండి. ఓట్స్ వెజ్జీస్ మసాలా. దీన్ని ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని నిమ్మరసం పిండుకొని వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన ఈ కొలతతో ఇద్దరికి వస్తుందండి. చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. మనం ఓట్స్తోని ఈవినింగ్ స్నాక్స్ కింద ఇలా చేసుకొని కూడా తినొచ్చు. ఇవి 10 రూపీస్ ప్యాకెట్స్లో కూడా దొరుకుతాయి. నేను మొన్న జియో మార్ట్లో కిరాణా సామాన్లు ఆర్డర్ పెట్టేటప్పుడు ఇది చూసి తెప్పించానండి. ఎలా ఉంటుందో ట్రై చేద్దామని. చాలా టేస్టీగా ఉందండి. ఇది ఇంట్లో ఉంచుకుంటే మనకు అర్జెంట్ టిఫిన్ కూడా అయిపోతుంది. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thanks for watching.